Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మీనన్ జేడీ ఆఫీస్ మొత్తం ధ్వంసం చేస్తూ ఉంటాడు. ఇంకా తనకి ఎదురొచ్చిన వాళ్ళందరినీ చితకబాదుతూ ఉంటాడు. ఇంకా కిరణ్ అనే జేడీ అసిస్టెంట్ పైన కాలు పెట్టి ఇలా అంటూ ఉంటాడు మీనన్. ఈ మీనన్ అంటే ఎవరనుకున్నారు? చావు. ఆ జేడీ ఈ మీనన్నే చూసేస్తుందా? చావుకి ఎదురు వెళ్తుందా? ఎక్కడ ఆ జేడీ? ఎక్కడ? నన్ను చూసిన జేడీ బ్రతకడానికి వీల్లేదు అని అరుస్తూ ఉంటాడు మీనన్. ఇక పాపం అతన్ని బాగా కొడుతూ ఉంటాడు మీనన్. మరోవైపు దాత్రి మెడలో తాళి కట్టబోతూ ఉంటాడు కేదార్. ఇక దాత్రి కేదార్ తాళి కడుతూ ఉండగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక మూడు ముళ్ళు వేస్తూ కేదార్ దాత్రితో ఇలా చెప్తూ ఉంటాడు, ధాత్రి I love you అని చెప్తూ ఉంటాడు కేదార్ దాత్రితో. ఇక దాత్రి ఓకే అని అనేస్తుంది. మరి నువ్వు చెప్పవా అని కేదార్ కొంటగా అడుగుతూ ఉండగా, నీకు చెప్పాలి అనిపించినప్పుడు నువ్వు చెప్పావు, నాకు చెప్పాలి అనిపించినప్పుడు నేను చెప్తాను అని దాత్రి అంటూ ఉండగా వాళ్ళ మాటలు వింటున్న కౌశికి ఇలా అంటూ ఉంటుంది, మీకు మాట్లాడుకోవడానికి జీవితాంతం ఉంటుంది, కానీ మూడు ముళ్ళు వేయడానికి ఇంకొక నిమిషం మాత్రమే టైం ఉంది కేదార్, ముహూర్తం దాటిపోతుంది, మూడు ముళ్ళు వేసాయి అని కౌశికి అంటుండగా అలాగే అక్క అంటూ కేదార్ మూడు ముళ్ళని వేసేస్తాడు. ఇక మీనన్ యువరాజ్ ఉన్న సెల్ తాళం పగలగొట్టి ఇక లోపలికి వెళ్ళగానే యువరాజ్ మీనన్ని గట్టిగా పట్టుకుంటాడు. నాకు తెలుసు బాయ్, నువ్వు నా కోసం వస్తావని అని అంటుండగా ఇక మీనన్ మాత్రం కోపంగా జేడీ ఇక్కడ అని అడుగుతూ ఉంటాడు. ఆ జేడీని చంపే వరకు నేను ఊరుకోను యువరాజ్ అని మీనన్ అంటూ ఉండగా ఇక వాళ్ళు వచ్చేలోపు మనం ఇక్కడి నుండి వెళ్ళిపోదాం బాయ్ అని అంటూ యువరాజే మీనన్ని తీసుకుని వెళ్తూ ఉండగా ఇక మీనన్ ఆ కిరణ్కి ఇలా వార్నింగ్ ఇస్తూ ఉంటాడు, జేడీ నేను చంపాల్సిన ప్రాణం కాబట్టి నేను చంపే వరకు తన ప్రాణాన్ని తనని జాగ్రత్తగా కాపాడుకోమని చెప్పు అని అంటూ వార్నింగ్ ఇచ్చి మీనన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక మరోవైపు కేదార్ వల్ల చెల్లి సిరి అందరూ గోలగోలగా చేస్తూ ఉంటారు. ఇక దాత్రి కేదార్లు ఇద్దరు తలంబ్రాలు కూడా పోసుకుంటారు. ఇక ఒక్కసారిగా ప్లేట్లో ఉన్న తలంబ్రాలని కేదార్ దాత్రి తలపై కుమ్మరిచ్చేస్తాడు. ఆ తర్వాత అక్క నువ్వు నువ్వు అని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు సిరి. ఇక అలా తలంబ్రాలు పోసుకోవడం పూర్తి అవగానే పంతులు గారు పెద్దవాళ్ళ ఆశీర్వాదం తీసుకోమని అంటూ ఉండగా ముందుగా సుబ్బు ఆశీర్వాదాన్ని తీసుకుంటారు దాత్రి కేదార్లు. ఇక ఆ తర్వాత దాత్రి వాళ్ళ నాన్నగారి ఆశీర్వాదం తీసుకోవడానికి వెళ్తూ ఉండగా ఇక చల్లగా ఉండండి అని దీవించి ఇక ఇలా అంటూ ఉంటారు ధాత్రి వల్ల నాన్నగారు కేదార్తో, నా బిడ్డ నీ చిన్నప్పటి నుండి నేను కన్నీళ్లు పెట్టకుండా పెంచలేకపోయాను, అపురూపంగా చూసుకోలేకపోయాను అని అంటుండగా ధాత్రి, అదేం మాట నాన్న, నువ్వు నన్ను ఒక గాజు బొమ్మలా పెంచావు, నన్ను చాలా అపురూపంగా చూసుకున్నావు అని అంటుండగా ఇక ధాత్రి చేయిని కేదార్ చేతిలో పెట్టి నువ్వు నా బిడ్డని బాగా చూసుకుంటావా అని అడుగుతుండగా నా ప్రాణంలా చూసుకుంటాను మామయ్య అని కేదార్ మాట ఇస్తూ ఉంటాడు వాళ్ళ మామయ్యకి. ఇక ఊర్లో ఉన్న పొలం డాక్యుమెంట్స్ని ధాత్రి పేరున రాసి కేదార్ చేతిలో పెడతాడు వాళ్ళ మామయ్య. ఇక ఇప్పుడు ఇవన్నీ ఎందుకు డాడీ అని ధాత్రి అంటుండగా అది నీకు చెందాల్సిన హక్కమ్మ, అందుకే నీకిస్తున్నాను అని అనేస్తాడు వాళ్ళ నాన్నగారు. ఇక కౌశికి సురేష్ల ఆశీర్వాదం తీసుకోబోతూ ఉంటారు కేదార్ ధాత్రి. ఇక కౌశికి ఆపి నాన్న ఆశీర్వాదం తీసుకోండి ముందు అని అనగానే ఇక వైజయంతి కోపంగా ఏంటి నాయన నాయనెవరు అని అడుగుతుండగా అయ్యో బాబాయ్ అనపోయి నాన్న అన్నాను పిన్ని అని అంటుండగా నాన్న అనగానే కేదార్ ధాత్రి ఇద్దరు సంతోషపడుతూ ఉంటారు. కేదార్ ధాత్రి వెళ్ళి సుధాకర్ ఆశీర్వాదం తీసుకోవడానికి కాళ్ళ మీద పడగానే ఇక సుధాకర్ సంతోషించి నిండు నూరేళ్ళు చల్లగా ఆనందంగా ఉండండి అని అంటూ దీవిస్తూ ఉంటాడు. ఇక అది చూసి కేదార్ పొంగిపోతూ ఉండగా ధాత్రి కూడా సంతోషపడుతూ ఉంటుంది. ఇక ఆ తర్వాత సురేష్ కౌశికిలా ఆశీర్వాదం తీసుకుంటారు ధాత్రి కేదార్లు. ఇక thank you వదిన, thank you, మీరు మా కోసం అండగా నిలబడి చాలా పోరాటం చేసి మమ్మల్ని ఇద్దరిని కలిపారు వదిన అని అంటూ ఉండగా కౌశికి మనసులో ఈ ఇంటి వారసుడైన కేదార్కి నేను ఏమీ చేయలేకపోతున్నాను, ఈ మాత్రమైనా చేశాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది కౌశికి. ఇక మీకు ఎప్పుడు ఏ అవసరం వచ్చినా కూడా నేనున్నానని మర్చిపోకండి అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక వైజయంతి ఆశీర్వాదం తీసుకుంటూ ఉండగా వైజయంతి మాత్రం దీవించకుండా బొమ్మలా నిలబడిపోతుంది. ఇక పంతులు గారు ఇలా అంటూ ఉంటారు, అరుంధతి చూస్తే పెళ్ళి పూర్తయినట్టమ్మా అనగానే ఇక సరే చూపిద్దాం పదండి అని అంటూ ధాత్రి కేదార్లని తీసుకొని బయటికి వెళ్తూ ఉంటారు. మరోవైపు ఇక కిరణ్ సాధు సార్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పగా ఇప్పుడే వస్తున్నాను అని అంటూ తొందరగా పోనీ డ్రైవర్ అని అంటూ జేడీకి ముందుగా ఇన్ఫామ్ చేయాలి అని జేడీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక జేడీ ఆఫీస్ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది, చీఫ్ అని అక్కడ పడుతూ ఉంటుంది. ఇక వీళ్ళందరూ బయటికి వెళ్ళడంతో ఇక ఆ ఫోన్ రింగింగ్ సౌండ్ని నిషి వింటుంది. పదే పదే సాధు సార్ కాల్ చేస్తూ ఉండడంతో ఇంత సార్లు ఎందుకు కాల్ చేస్తున్నారు అని వెళ్ళి లిఫ్ట్ చేయబోతూ ఉంటుంది నిషి దాత్రి ఫోన్ని. ఇక దాత్రి ఫోన్ అప్పటికే ఆఫ్ అయి ఉంటుంది. అది ఓపెన్ చేయాలని నిషి ట్రై చేస్తూ ఉండగా సిరి వస్తుంది. ఇది దాత్రి అక్క ఫోన్ కదా, నువ్వెందుకు లిఫ్ట్ చేస్తున్నావు అని అంటూ ఉండగా ఇలా ఇవ్వవే అని అంటూ ఉంటుంది నిషి. ఇక లేదు నీకు ఇవ్వను అని అంటూ సిరి ఆ ఫోన్ని తీసుకెళ్తూ ఉంటుంది దాత్రి దగ్గరికి. ఇక పంతులు గారు అరుంధతి కనిపించిందా అమ్మా అని అడుగుతూ ఉండగా ఇక కేదార్ చూపిస్తూ ఉంటాడు దాత్రికి. ఇక దాత్రి కనిపించింది అని చెప్తుంది. ఇక సాధు సార్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు కాబట్టి మెసేజ్ పెడదాం, జేడి రెడ్ అలర్ట్ అని మెసేజ్ టైప్ చేసి జేడీకి పంపిస్తాడు. అక్క ఇదిగో నీ ఫోన్ అని అంటూ సిరి ఇవ్వగానే ఆ మెసేజ్ని చూస్తుంది దాత్రి. ఇక కేదార్తో రెడ్ అలర్ట్ మెసేజ్ వచ్చింది అని అంటూ వాళ్ళిద్దరూ కళ్ళతో సైగ చేస్తూ ఉంటారు. ఇక పైనుండి నిషి ఇదంతా గమనిస్తూ ఉంటుంది. ఇక దాత్రి ఇలా అంటుంటుంది కౌశికితో, వదిన పెళ్లి జరిగితే మేమిద్దరం దంపతుల్లాగా వచ్చి పదకొండు ప్రదక్షిణలు చేస్తామని మొక్కుకున్నాం వదిన అనగానే పదదాత్రి సురేష్ నేను కూడా నీతో వస్తాం అని అంటూ ఉంటుంది కౌశికి. ఇక వాళ్ళు వెళ్తుంది గుడికి కాదు కదా, స్టేషన్కి కదా. ఇక ఒకరి ముఖాలు ఒకరికి చూసుకోగానే ఇక సురేష్ అది అర్థం చేసుకొని కౌశికి వాళ్ళిద్దరూ ప్రైవసీ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనగానే ఇక కౌశికి నవ్వుతూ అలాగే వెళ్ళిరండి అని అనడంతో ఇక వీళ్ళిద్దరూ స్టేషన్కి బయలుదేరుతారు. ఇక కిరణ్కి ఇంకొక అమ్మాయి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటుంది. ఇక సాధు సార్ కోపంగా కూర్చుంటాడు. ఇక జేడీ కేడి స్టేషన్కి వస్తూ ఉంటారు. ఇక ఇదంతా గమనిస్తున్న నిషి ఎవరి దగ్గర నుంచో చాలా ఫోన్లు వచ్చాయి, అర్జెంటుగా వీళ్ళు వెళ్ళిపోయారు, వీళ్ళు నిజంగా ఎక్కడికి వెళ్ళారో కనుక్కోవాలి అని నిషి అనుకుంటూ ఉంటుంది. ఇక జేడీకేడి ఆఫీస్కి వచ్చి చూసి షాక్ అవుతూ ఉంటారు. ఇక సాధు సార్ ఇలా అంటూ ఉంటాడు, ఆ మీనన్ మనల్ని దొంగ దెబ్బ తీసి యువరాజ్ని తీసుకెళ్లాడు అని సాధు సార్ చెప్తూ ఉంటాడు. ఇక మన ఆఫీస్ మొత్తం ధ్వంసం చేశాడు అని సాధు సార్ చెప్తూ ఉండగా ఇక కేదార్ ఇలా అంటుంటాడు, వచ్చినవాడు యువరాజ్ని తీసుకువెళ్లకుండా మన ఆఫీస్ అంతా ఎందుకు ఇలా ధ్వంసం చేశాడు సార్ అని అడుగుతూ ఉండగా ఇక జేడి ఇలా అంటూ ఉంటుంది, మీనన్ అంటే ఏంటో తెలియాలని, మీనన్ అంటే మనకు భయం కలగాలని, మీనన్ అంటే ఏంటో మరీ మనకొకసారి చూపించాలని ఇలా ధ్వంసం చేశాడు సార్ అని అంటూ ఉంటుంది జేడి. ఇక జేడి రూమ్లోకి వెళ్ళి ఇక మీనన్ ఉన్న ఫోటోని తీసుకొచ్చి అక్కడ బూట్కి పెడుతుంది. ఇక ఎవరు అని సాధు సార్ అడుగుతుండగా మీనన్ అని చెప్పేస్తుంది జేడి. ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక వెరీ గుడ్ జేడి, ఇంతవరకు మీనన్ అంటే ఎలా ఉంటాడో తెలీదు, నువ్వు చాలా గ్రేట్ పని చేసావు, ఎవరు చెయ్యంది నువ్వు సాధించావు అని అంటూ ఉంటారు సాధు సార్. ఇక జేడి ఇలా అంటూ ఉంటుంది, ఇన్నాళ్ళు మీనన్ తప్పించుకోవడానికి మీనన్ ఎలా ఉంటాడో మనకి తెలియకపోవడమే కారణం సార్. ఇక నుంచి మీనన్ని పట్టుకోవడమే, మీనన్ అంటే ఎవరో మనకు తెలుసు కాబట్టి తొందరలోనే పట్టుకుంటాం సార్ అని జేడి అంటూ ఉంటుంది. ఇక కేడి కూడా ఇలా అంటూ ఉంటాడు, ఇక ఈ ఫోటోని మన ఇన్ఫార్మర్స్కి పంపి వాడు ఎక్కడున్నారో ఎంక్వైరీ చేపిద్దాం అని అంటూ ఉంటాడు కేడి. ఇక సాధు సార్ ఇలా అంటుంటాడు, యువరాజ్ కస్టడీలో లేడన్న విషయం హెచ్ఆర్సీ వాళ్ళకి కానీ మీడియా వాళ్ళకి కానీ కౌశికి వాళ్ళకి కానీ తెలిస్తే పెద్ద గొడవ చేస్తారు. అదంతా ఆపాలన్నా మీనన్ని పట్టుకోవాలన్నా యువరాజ్ని తీసుకురావాలి జేడి అని అంటూ ఉంటాడు సాధు సార్. అవును సార్ అని అంటూ ఉండగా ఇంకా మనలో ఒకరే మనల్ని దెబ్బతీయాలని చూస్తున్నారు అని అంటూ ఉంటాడు సాధు సార్. ఇక అందరూ షాక్ అవుతూ ఉంటారు. ఇక మనలో ఒకరా ఎవరు అని కేడి అడుగుతుండగా త్రిపాఠి అని జేడి అంటూ ఉంటుంది. ఇక తనని కాదని ఈ టీంకి నన్ను హెడ్ని చేసినందుకు ఇక వాడు కోపంతో రగిలిపోతున్నాడు. నేను ఎక్కడ తప్పు చేస్తానా, నన్ను ఎక్కడ తప్పించి వాడు టీంకి హెడ్ అవుదామా అని చూస్తున్నాడు. ఈ విషయం బయటపడితే ఆ త్రిపాఠి కూడా ఊరుకోడు అని జేడి అంటూ ఉంటుంది. ఇంకా ఇలా అంటూ ఉంటుంది జేడి, ఇక యువరాజ్ని మీనన్ ఏ కోటలో దాచినా ఎంతమందిని కాపలాగా పెట్టినా కూడా వాడికి చెక్ పెట్టి వాళ్ళందరినీ చితక్కొట్టి మీనన్ మెడలు వంచి నేను తీసుకొస్తాను యువరాజ్ని అని అంటూ ఉంటుంది జేడి. ఇంకా యువరాజ్ని మళ్ళీ తీసుకొచ్చి స్టేషన్లో పెట్టి మీనన్కి ఈ పోలీస్ పవర్ ఏంటో చూపిస్తాను సార్ అని అంటూ ఉంటుంది జేడి. ఇక ఈ ఫోటోని మన ఇన్ఫార్మర్స్కి అందరికీ పాస్ చేసి వాళ్ళు ఎక్కడున్నారన్న విషయం మీకు తెలిసాక నేను ఇన్ఫార్మ్ చేస్తాను, మీరు ఇంటికి వెళ్ళండి అనగానే వాళ్ళు ఇంటికి వెళ్తూ ఉంటారు. ఇక జేడి వెళ్తూ ఉండగా ఇక కిరణ్ వెళ్ళి మీనన్ ఇచ్చిన వార్నింగ్ని చెప్తూ ఉండగా ఇక వాడి ప్రాణాన్ని తీయడానికే నేనున్నది, ఇక నాకేమవుతుంది, don't care అని అంటూ జేడీ కేడి ఇంటికి బయలుదేరుతారు. ఇక మీనన్ని జేడి పట్టుకోగలదా? ఈ న్యూస్ నిషి కౌశిక్కి మీడియాకి హెచ్ఆర్సీ వాళ్ళకి తెలుస్తుందా? ఇక త్రిపాఠి వల్ల జేడీకి వచ్చే కష్టాలేంటో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.